తిమ్మమాంబ పాతాల పాదాల చెంత బలిజల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ కృష్ణదేవరాయల వారి విగ్రహావిష్కరణ సందర్భంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకున్న తర్వాత కూడా ఈ ప్రాంతానికి జరగాల్సినటువంటి న్యాయం జరగలేదు. రాజకీయాల్లో ఉంటూ వచ్చినాం. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసేసి ఈ ప్రాంతాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి, భారతదేశానికి కాదు ప్రపంచానికి చాటి చెప్పాలనే ఒక ఆలోచనతో మేము ఒక అడుగు ముందుకేస్తే ఆ అడుగులో మొదటి అడుగు శ్రీకృష్ణదేవరాయలు గారు మాతో వేయించడం అనేది ఒక శుభ పరిణామం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మా తిమ్మమ్మ మర్రిమాను గురించి అడుగుతున్నారా అని నేను అడిగిన, అవునవును అని ఇట్లా అంటే we are in the Guinness Book of World Record sir, మాది ప్రపంచ రికార్డులు ఎక్కినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి the widest and the biggest banyan tree in the world. ఇది ఇది ఎనిమిదిన్నర ఎకరాల్లో ఉంది. రికార్డు పరంగా అయితే ఏడున్నర ఎకరాల్లోనే ఉందంటే ఆయన దీన్ని చాలా ముందుకు తీసుకోవాలనే ఆలోచన అక్కడ మొదలు పెడితే మళ్ళీ చివరి రోజున కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత హెలిప్యాడ్ దగ్గర పోతే ప్రత్యేకంగా పిలిచి మరీ ప్రసాద్ తిమ్మమ్మ మర్రిమాన్ని ఫోకస్డ్గా పో, బాగా డెవలప్ చేయి, we will support you అని చెప్పి. ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం అనేది నిజంగా ఒక పెద్ద వరంగానే భావిస్తున్నాము. అందులో భాగంగానే మేము ఎప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పక మునిపే మేము యోగి వేమన సమాధినైనా మళ్ళీ ఒకసారి వార్తల్లో నిలపల్లా, ఏదైతే గత ప్రభుత్వాలు గత పాలకులు మొదలుపెట్టి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఆ ప్రాంతాన్ని మళ్ళీ టూరిస్టులకు సందర్శకులకు దగ్గరగా తీసుకోవాలనే ఒక ఆలోచనతోనే మొన్న యోగి వేమన ఉత్సవాల్ని కూడా రాష్ట్ర పండుగగా ఇక్కడే నిర్వహించడం జరిగింది. అందుకు తిమ్మమ్మ మర్రిమాన్ని కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు శివరాత్రి సందర్భంగా నిర్వహిస్తామని చెప్పేసి మా ప్రయత్నం ఎక్కడో కంటి తుడుపు చర్య కిందో లేదంటే వచ్చేసి ఏదో ఒక సీసీ రోడ్ వేసేసి వెళ్ళిపోదామని మేము ఆగల. అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా ఈ ఇది ఏదైతే రికార్డు ఉందో దీన్ని ప్రతి ఒక్కరు కూడా చర్చించుకునే విధంగానే ఈ కార్యక్రమాలు నిర్వహించాలనే ఆలోచనతోనే గత నాలుగు రోజులుగా ఈషా ఫౌండేషన్ వారితో సంప్రదింపులు జరుపుతూనే వచ్చినాం. నిన్నటి రోజునే వాళ్ళు అప్రూవల్ ఇచ్చినారు. దానికి వాళ్ళు కూడా మొదటగా ఇక్కడికి ఒక టీమును పంపించినారు.